Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనం డాక్టర్ కేర్ హోమియోపతిలో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు Dr Srividya గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో డాక్టర్, వింటర్ సీజన్స్ వస్తుంది అంటే psoriasis టాప్ లో వినిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇట్లా అమ్మో psoriasis వస్తుందేమో అన్న టెన్షన్ టెన్షన్ గా ఉంటారు. అసలు ఈ psoriasis వింటర్ లో ఇంత ఆ, ఎక్కువగా ప్రబలించడానికి మెయిన్ రీజన్స్ ఏంటి మ్యామ్?
సాధారణంగా చర్మ సమస్యలు మా అన్నీ కూడా చలికాలంలో కొంచెం ఉధృతంగా మారే అవకాశం ఉంటుంది. వాటిలో psoriasis ఇంకా చాలా ప్రత్యేకమైన డిసీజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చర్మం మీద కనిపించినప్పటికీ బట్ కారణం కనుక చూసుకున్నట్లయితే psoriasis రావడానికి గల కారణం ఇంటర్నల్గా మన శరీరం లోపల ఉండే రోగ రోగనిరోధక వ్యవస్థ అనేది ఆల్టర్ అవ్వడం వల్ల వచ్చే సమస్య. సో ఇంటర్నల్ ప్రాబ్లం వల్ల చర్మం మీద కనిపించే సమస్య. అన్ని సమస్యలు అన్ని చర్మ సమస్యలు సాధారణంగా వింటర్లో ఫ్లేర్ అప్ అవుతుంటాయి. బట్ ఈ psoriasis కూడా ఇంకా typical already severe disease, that winter వల్ల ట్రిగర్ ఎక్కువ అవ్వటం, common infections, viral infections, fungal infections రావటం వల్ల ఎంత తగ్గినప్పటికీ కేసు ఉన్నప్పటికీ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎక్కువ సఫరింగ్ అనేది జరుగుతుంటుంది. ఎలా గుర్తించాలి మిగతా చర్మ సంబంధమైన ప్రాబ్లమ్స్ psoriasis ఎలా గుర్తించాలి అంటే, శరీరం మీద తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా సరే రెడ్ కలర్లో, ఎరుపు రంగులో ప్యాచెస్ లాగా ఉండి వాటి మీద మైనం పూతలాగా, అంటే మనకు సిల్వరీ వైట్ స్కేల్స్ అంటారు, చర్మం పొలుసుల్లాగా ఉండటం psoriasis యొక్క ప్రత్యేక లక్షణం. ఇంత కరెక్ట్గా ఇంత క్లినికల్ ఫీచర్ వేరే ఇతరత్ర డిసీజెస్లో ఉండదు. సో ఈ పొట్టు కూడా మిగతా కాలాలతో పోలిస్తే చర్మం వర్షాకాలం అండ్ చలికాలంలో ఈ పొట్టు రాలే సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
దీనికి రెండు కారణాలు, ఒకటి వింటర్ అగ్రవేషన్ అనుకోవచ్చు, ఇంకొకటి ఏంటంటే సాధారణంగా మన శరీరంలో చర్మం పైన ఉండే కణాలు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల్లో రీజనరేట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
బట్ ఇమ్యూనిటీ సరిగా లేని వ్యక్తులలో, ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళలో ఈ రీజనరేషన్ అనేది కొన్ని డేస్ నుంచి కొన్ని రోజులు, కొన్ని గంటల్లోకి మారడం జరుగుతుంది. సో దానివల్ల ప్యాచెస్ ఎక్కడైతే ఉంటాయో దాని మీద పొట్టు అనేది రాలడం జరుగుతుంది. ఒక psoriasis పర్సన్ కూర్చొని లేచినప్పుడు ఆ భాగంలో పొట్టు రాలటం, నడిచినప్పుడు పొట్టు రావడం, ఒక రకమైన అఫెన్సివ్ స్మెల్ రావటం, ఇవన్నీ కూడా psoriasis వ్యక్తుల్లో ఉండే లక్షణాలు. బట్ ఈ పదంకి అర్థం ఏంటి? సోరా అనే పదానికి అర్థం చూసుకున్నట్లయితే దురద, ఇది ఒక గ్రీక్ వర్డ్. సో దీని అర్థం దురద, విపరీతమైన దురదలతో కూడిన పొట్టు రాలే సమస్యని psoriasis వ్యాధిగా గుర్తించడం జరిగింది.
డాక్టర్, ఇప్పుడు స్కిన్ డిసీజెస్ అనగా డిసీజెస్ అనగానే ప్రతి ఒక్కరి మైండ్లో ఉండేది ఏంటంటే అంటువ్యాధులు. ఇవి వాళ్ళ పక్కన కూర్చున్నా ఉంటాయి, వాళ్ళు ఏదైనా వస్తువుని ముట్టి మనం మళ్ళీ ఆ వస్తువు ముట్టినా అలా కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి, యాజ్ అ వైరస్ గా ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నట్టుగా ఒక మిస్కన్సెప్షన్ ఉంది. మరి psoriasis అంటువ్యాధి కింద కన్సిడర్ చేయొచ్చు?
నో అండి, psoriasis అంటువ్యాధి కాదు. మీరు చెప్పినట్లుగా చాలా అపోహలు ఉంటాయి. ఒకటి, ఫ్యామిలీలో ఒకరికి సోరియాసిస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంకొక పర్సన్కి స్ప్రెడ్ అవుతుందా? ఇంకొకటి మదర్ ఫీడింగ్లో ఉన్నప్పుడు ఆ బేబీకి వచ్చే సమస్య, ఈ రెండు అపోహలు చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ ఇది మదర్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల బేబీకి రాదు, హ్యాపీగా మదర్ ఫీడింగ్ ఇవ్వచ్చు. అట్ the same time ఫ్యామిలీలో ఒకరు సఫర్ అవుతున్నప్పుడు ఇంకొకరికి కూడా స్ప్రెడ్ అవ్వదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినప్పుడు ఇది కంప్లీట్గా ఒక జెనెటికల్ డిజార్డర్, వంశపారంపర్యంగా వచ్చే ఒక ఇమ్యూన్ డిజార్డర్. ఆ వ్యక్తిలో ప్రాబ్లం ఉండడం వల్ల ఆ వ్యక్తి చర్మ సంబంధమైన లక్షణాలతో ఇబ్బంది పడతారు తప్ప మిగతా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాగా, మిగతా ఇతరత్ర చర్మ సంబంధమైన ప్రాబ్లమ్స్ లాగా ఒకరి ద్వారా ఒకరికి వ్యాపించడం అనేది జరగదు. సో ఇటువంటి అపోహలు ఏమీ లేకుండా సోరియాసిస్ పర్సన్ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సరైన ఇమ్యూన్ బేస్డ్ హోమియోపతి మెడికేషన్ కనుక తీసుకుంటే కంప్లీట్గా తగ్గిపోయే ఆస్కారం కూడా ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, అలాగే ఇప్పుడు దాంట్లోనే చాలా మంది ఏంటి అంటే ఇది ఇంకా జీవితాంతం నా వెంటే ఉంటుంది, సోరియాసిస్ ఒక్కసారి వస్తే ప్రతిసారి ఇంకా నాకు అది వస్తూనే ఉంటుంది, నేను టాబ్లెట్స్ వేసుకున్నా ఇది మానదు, నేను ఏ treatment కి అయినా సొల్యూషన్ ఏం లేదు అన్నట్టుగా ఇది కూడా ఒక మిత్ లాగా చాలా మంది రూమర్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు సోరియాసిస్ గురించి. Because clear గా కనిపించే ఒక మనం ఒక డిసీజ్ అన్నట్టుగా క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. బట్ ఎందుకు ఇంత ఇన్ని మిత్స్ ఎందుకు మేడం దీనిపైన?
ఒకటి మీరు చెప్పినట్లుగా ఆటో ఇమ్యూన్ సమస్యలు ఏవైనా సరే, ఎగ్జాంపుల్ సోరియాసిస్, ఇంకొకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే జాయింట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లూపస్ ఎరిథిమాటస్, ఇది కూడా ఒక రకమైన ఆటో ఇమ్యూన్ సమస్య. ఇలాంటి ఆటో ఇమ్యూన్ సమస్యలు వచ్చినప్పుడు ఏ వయసులో వారైనా రావచ్చు, చిన్నపిల్లల్లో, మిడిల్ ఏజ్ గ్రూప్లో ఆర్ పెద్దవాళ్ళలో ఒక్కసారి ఈ ప్రాబ్లం బారిన పడితే ఈ జీవితాంతం మన వెంటే ఉంటుంది. లైఫ్ టైం మెడిసిన్ తీసుకోవాలనే కాన్సెప్ట్ ఉంటుంది అలోపతి వైద్య విధానం, మోడ్రన్ సైన్స్ ప్రకారం. బట్ హోమియోపతిలో జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమ్నిమమ్ అనే అడ్వాన్స్డ్ treatment అనేది ఉంటుంది. సో దీని ద్వారా ఏదైతే ఏఎన్ఏ పాజిటివ్ ఉంటుందో, ఆటో ఆటో ఇమ్యూన్ డిసీజ్ రావడం జరిగిందో, సరైన పద్ధతిలో కనుక treatment ఇస్తే ఈ జీవితాంతం ఉంటే రో డిసీజ్ అనేది కాకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక పర్సన్ యొక్క తీవ్రతను బేస్ చేసుకొని treatment డ్యూరేషన్ అనేది అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా డయాగ్నోజ్ అయింది, ఒక కొద్ది రోజుల నుంచి లేదంటే ఒక నెల వ్యవధి నుంచి సఫర్ అవుతున్నారు, ఏ మందుల మీద ఆధారపడలేము. సో హోమియోపతికి వస్తే హార్డ్లీ పది నుంచి పన్నెండు నెలల సమయంలో ఖచ్చితంగా తగ్గిపోతుంది. బట్ చాలామంది ఏంటంటే గుర్తించడమే చాలా లేటుగా గుర్తిస్తారు ఈ సోరియాసిస్ని. చర్మం మీద ఎక్కడైనా ప్యాచ్ కనిపించినా, పొలుసు కనిపించినా, ఎస్పెషల్లీ తల భాగంలో పొలుసులు రాలితే ఇది సింపుల్ డాండ్రఫ్ కింద నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బాధపడి స్టీరాయిడ్స్ మెడిసిన్స్ యూజ్ చేసి యూజ్ చేసి రావడం జరుగుతుంది. అలాంటి వ్యక్తుల్లో ఎక్కువ treatment అనేది అడ్వైజ్ చేయడం జరుగుతుంది. కొంతమందిలో రెండు సంవత్సరాలు, కొంతమందిలో మూడు సంవత్సరాలు, ఇలా పర్టికులర్ డ్యూరేషన్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. అట్ the same time ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్ కరెక్ట్గా పద్ధతులు అడ్వైజ్ చేసినంత డ్యూరేషన్ కనుక తీసుకుంటే, అండ్ ఇంటర్నల్గా ఇమ్యూన్ బేస్డ్ రిపోర్ట్స్ అన్నీ మేము సజెస్ట్ చేస్తాం. ఏఎన్ఏ కనుక నెగిటివ్ వచ్చిందనుకోండి, సో treatment లాంగ్ రన్లో అవసరం లేదు. హార్డ్లీ టూ ఇయర్స్లో ఈ ప్రాబ్లం అంతా కంప్లీట్గా సాల్వ్ అయ్యే సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మెడిసి మెడికేషన్తో పాటుగా మనం తీసుకునే ఆహారపు అలవాట్లు, మన లైఫ్ స్టైల్ విధానము అన్నీ ప్రాపర్గా గైడ్ చేస్తాము. ఇదంతా కరెక్ట్ పద్ధతిలో ఉంటే కనుక ఎనీ ఆటో ఇమ్యూన్ డిసీజ్ మనం లైఫ్ టైం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రాపర్ టైంలో హోమియోపతి కాన్స్టిట్యూషన్ treatment కనుక డాక్టర్ కేర్ సమస్ సంస్థలో తీసుకుంటే ఖచ్చితంగా ఆటో ఇమ్యూన్ డిసీజ్ నెగిటివ్ వచ్చిన కేసెస్ చాలా ఉన్నాయి.
డాక్టర్, అంటే రీసెంట్గా చాలా మంది ఏంటి అంటే స్కాల్ప్లో సోరియాసిస్ అని చెప్పేసి కొన్ని వీడియోస్ చూశాను. అండ్ డాండ్రఫ్ అని చెప్పేసి చాలా మంది ఇట్లా తీస్తే పెచ్చులు పెచ్చులకు వస్తుంది, అది డాండ్రఫ్ కింద కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళు వెళ్ళేది డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏం లేదండి it's just normal dandruff అని వాళ్ళు కూడా చెప్పేసి షాంపూస్ మారుస్తూ ఉంటారు, అన్ని చేస్తారు. బట్ ఎట్ the end అది సోరియాసిస్ అని తెలుస్తుంది. అంటే అసలు ఈ డాండ్రఫ్ ని సోరియాసిస్ ని మనం ఎలా గుర్తుపట్టచ్చు? అంటే ఇంట్లో గుర్తుపట్టే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి, మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. చూడ్డానికి ఒకేలాగా ఉండటం, పొట్టు రాలడం లాంటి సమస్య ఉండొచ్చు. బట్ ఈ డాండ్రఫ్కి తర్వాత సెబోరిక్ డర్మటైటిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. అంటే మన శరీరంలో హెయిర్ ఎక్కడైతే ఉంటుందో ఆ భాగంలో పొట్టులాగా రాలటం, కొద్దిపాటి దురద, డిస్కంఫర్ట్ ఉండటం, దీన్ని సెబోరిక్ డర్మటైటిస్ అంటారు. మగవాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. అండ్ సోరియాసిస్, ఈ మూడు క్లినికల్ కండిషన్స్ చూడడానికి ఒకేలాగా ఉంటుంది, దురద రావటం అండ్ పొట్టు రాలటం.
పొట్టురాళ్ళు.
బట్ చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఒకటి డాండ్రఫ్ కానీ సెబోరిక్ డర్మటైటిస్ టచ్ చేస్తే తేమగా ఉంటుంది, జిడ్డుగా ఉంటుంది. ఈవెన్ పొట్టు రాలినా కానీ చిన్న చిన్న ఫ్లేక్స్ ఉంటాయి, దురద పెద్దగా ఉండదు, చాలా లైట్ డిస్కంఫర్ట్. అండ్ దాంతోపాటు పొట్టు రాలటం, మైల్డ్ దురద, ఇవి సాధారణంగా డాండ్రఫ్లో ఉంటుంది, డెర్మటైటిస్లో ఉంటుంది. తేమగా ఉండడం అనేది మేజర్గా మనం చూసే డిఫరెన్స్. సోరియాసిస్లో ఎప్పుడైనా సరే ప్యాచెస్ చాలా పొడిబారి ఉంటాయి. ఎంత పొడిబారంటే మనం టచ్ చేస్తే ఆ భాగం అంతా డ్రైగా ఉంటుంది, క్రాక్స్ వస్తాయి. ఎప్పుడైతే స్కిన్ విపరీతంగా డ్రై ఉంటుందో అక్కడ పగుళ్ళు ఏర్పడతాయి. సో ఇలా సోరియాసిస్ అనేది డ్రైగా ఉండటం, ఆ ప్యాచ్ చూడడానికి రెడ్ కలర్లో ఉండటం, పొలుసులు పెద్దగా ఉంటాయి, విపరీతమైన దురద, ఈ రెండు లక్షణాలను బట్టి మనం ఇంట్లోనే డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. బట్ డాండ్రఫ్కి, సెబోరిక్ డర్మటైటిస్కి కొంతమందిలో treatment అవసరం పడదు. ఫ్రీక్వెంట్గా హైజీనిక్ మెయింటైన్ మెయింటైన్ చేయడం, లైక్ హెయిర్ వాష్ చేయడం, ఎక్కువ కెమికల్ బేస్డ్ లేని home remedies అంటే షాంపూస్ యూజ్ చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, ప్రాపర్గా హైడ్రేటింగ్ కండిషన్ మెయింటైన్ చేస్తే హోమ్ రెమెడీస్ తోటి డాండ్రఫ్ సాల్వ్ అవుతుంది. బట్ సోరియాసిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి home remedies ఎంత ఫాలో చేసినా కొద్ది వరకు హెల్ప్ అవుతుంది. బట్ డెఫినెట్గా treatment అనేది అవసరం.
ఓకే, అంటే డాక్టర్ ఇదే టాపిక్ పైన ఇప్పుడు చాలా మంది ఏంటి అంటే వన్ వీక్లో ఒకటేసారి తలస్నానం చేసే వాళ్ళలో డాండ్రఫ్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు. సో చిన్న చిన్న ఫ్లేక్స్ లాగా వస్తూ ఉంటాయి, అవి ముట్టితే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతూ ఉంటాయి. అది పచ్చి పచ్చిగా ఉండడం అలా ఉంటుంది. సో దాన్ని సోరియాసిస్ కింద కన్సిడరబుల్ అది?
నో నో అది జస్ట్ డాండ్రఫ్. అది కూడా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే స్వెట్ ఫార్మేషన్ ఎక్కువగా ఉన్న టీనేజ్ గ్రూప్ పీపుల్లో ఎక్కువగా ఉంటుంది. అండ్ అది మనం హైజీనిక్ కండిషన్ ఫ్రీక్వెంట్గా హెయిర్ వాష్ చేస్తే దీని పెద్ద ప్రాబ్లం ఉండదు. మీరు అన్నట్టు చాలా లాంగ్ గ్యాప్తో చేస్తే డెఫినెట్గా already sweat produce, dust form అయినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు డస్ట్ ఎక్స్పోజర్, పొల్యూషన్ ఎక్స్పోజర్స్ అది ఎక్కువ సివియర్గా ఫామ్ అయ్యి అది ఒక డిసీజ్ లాగా వెళ్ళేంత అవకాశం ఉంటుంది. అదర్వైజ్ చిన్న చిన్న మెజర్స్ ప్రికాషన్స్ తీసుకుంటే అంత వరి అవ్వాల్సిన సమస్య కాదు డాండ్రఫ్.
నేను ఎందుకు దీన్ని పైన స్పెసిఫిక్గా అడిగాను అంటే మీరు చెప్పిన సిమ్టమ్స్లలో చాలా మంది డర్మటాలజిస్ట్ దగ్గరికి నిజంగా వెళ్ళిన కేసెస్ డర్మటాలజిస్ట్ చెప్పడం జరిగింది. సో అందుకనే స్పెసిఫిక్గా అడిగాను. సో అది ఎలా గుర్తుపట్టాలి అని ఎగ్జాంపుల్గా. సో మనం కమింగ్ బ్యాక్ అంటే డైట్ ఎలాంటిది తీసుకోవాలి? ఇప్పుడు ఫుడ్లలో జంక్ ఫుడ్ ఎక్కువ అయింది, ఆయిల్ ఫుడ్ ఎక్కువ అయింది, అండ్ అలాగే ఇంట్లో చేసుకున్నప్పటికీ అన్ని కెమికల్స్ కలిపి హైబ్రిడ్ పండ్లు, హైబ్రిడ్ ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్ అన్ని హైబ్రిడ్ అయిపోయాయి. మరి హెల్త్ని సోరియాసిస్ ఉండే పేషెంట్స్ కానివ్వండి వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు?
మెయిన్గా frequent small quantity of food ఎక్కువ ఫ్రీక్వెంట్గా తీసుకోవడం అనేది మంచి అలవాటుగా చెప్పుకోవచ్చు. అంటే ఎవ్రీ సిక్స్ అవర్స్కి కొద్ది కొద్దిగా అమౌంట్ ఫుడ్ తీసుకోవడం అనేది, అంటే బ్యాలెన్స్డ్ డైట్ చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే ఫుడ్లో తగిన మోతాదులో వైటమిన్స్, తగిన మోతాదులో ప్రోటీన్స్ ఇవన్నీ ఉంట చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ హెల్దీ హ్యూమన్ బీయింగ్కి మనం తీసుకునే అన్ని mineral diet everything is important. So prevent చేయాల్సింది ఏంటంటే ఎక్కువ oil consumption, maida, junk food and non veg కూడా కొద్ది వరకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు మీట్ అవాయిడ్ చేయమని చెప్తాం సోరియాసిస్ వాళ్ళలో. Meat and sea food, example fish, prawns and high content of salt ఉన్న ఫుడ్ కూడా స్కిన్ని కొద్ది వరకు డిస్టర్బ్ చేసి తగ్గడానికి కూడా ఎక్కువ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఎక్కువ fresh fruits, vegetables, millet diet, ఫ్రీక్వెంట్గా హైడ్రేటింగ్ కండిషన్స్లో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. చర్మం హెల్దీగా ఉండాలి అంటే ఎక్స్టర్నల్గా హెల్దీగా ఉండాలి, ప్లస్ ఇంటర్నల్గా మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ కూడా. ప్రతి హ్యూమన్ బీయింగ్ మన బాడీ వెయిట్కి తగ్గట్టుగా నీడ్ ప్రకారం వాటర్ తీసుకోవాలి. ఎవ్రీ ట్వంటీ కేజెస్ ఆఫ్ వెయిట్కి ఒక లీటర్ వాటర్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక human being either male or female sixty kgs ఉన్నారనుకోండి, త్రీ లీటర్స్ మినిమం ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ స్కిన్ ఇష్యూతో సఫర్ అయ్యే వాళ్ళు సోరియాసిస్ కానీ, డెర్మటైటిస్ కానీ, ఈ డాండ్రఫ్ కానీ ఏదైనా అట్లాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ కంటెంట్ ఆఫ్ వాటర్ తీసుకోవడం వల్ల స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది ఇంటర్నల్గా. At the same time external precaution కూడా చాలా ఇంపార్టెంట్. పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం, ఎక్కువ కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వాడకుండా ఉండడం. కెమికల్స్ టెంపరీగా రిలీఫ్ ఇచ్చినా లేదంటే టెంపరీగా గ్లో ఇట్లాంటివి ఇచ్చినా కానీ లాంగ్ రన్లో డ్యామేజ్ అల్టిమేట్గా స్కిన్కి. So chemical exposure, heavy cosmetics వాడకుండా ఉండటం అండ్ మోడరేట్ కంటెంట్లో కెమికల్ బేస్డ్ ఉన్న మాయిశ్చరైజర్స్ ఇవి వాడినట్లయితే మనం స్కిన్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎక్స్టర్నల్ మెజర్ కంటే కూడా ఇంటర్నలే చాలా ఇంపార్టెంట్. వాటర్ తీసుకోవడం అండ్ ఎక్కువగా కెఫైన్ ప్రోడక్ట్స్ లేకుండా, ఆల్కహాల్ లేకుండా ఉంటే చాలా వరకు స్కిన్ డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది.
డాక్టర్, అంటే సోరియాసిస్లో సపోజ్ వాళ్ళు ముందస్తుగా గుర్తించలేకపోతే ఫర్దర్గా వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి? అంటే దాన్ని క్యూర్ చెయ్యొచ్చా? అది ఇంకా ముందుకు వెళ్ళిపోయి ఇంకా వీళ్ళు గుర్తుపట్టకుండా లైట్ తీసుకుంటూ ఉంటే ఎండ్ స్టేజ్ వచ్చాకంటే హోమియోపతిలో ఎలాంటి కేర్ ఉంది?
మీరు అన్నట్టు మిగతా వేరే ఏ చర్మ సంబంధమైన ప్రాబ్లమ్స్లో లేని డిసడ్వాంటేజ్ ఒక సోరియాసిస్లో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్, అంటే స్టార్టింగ్ ఒక సిస్టమ్ని స్టార్ట్ అవుతుంది, బట్ గ్రాడ్యువల్గా కొన్ని ఇయర్స్ తర్వాత ఇంకొక బాడీ పార్ట్ అనేది టచ్ చేయడం జరుగుతుంది.
దా
ఎగ్జాంపుల్, సోరియాసిస్ ఇనిషియల్ స్టేజ్లో స్కిన్ మీదనే ఎఫెక్ట్ పడుతుంది. కొద్ది ఇయర్స్ తర్వాత మనం ప్రాపర్గా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు జాయింట్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. దాన్ని psoriatic arthritis అంటారు. ఈ జాయింట్స్లో కూడా ఎక్కువగా బిగ్ జాయింట్స్ అంటే హిప్ జాయింట్స్ కానీ, మోకాళ్ళు, షోల్డర్ జాయింట్, ఏదైనా ఒక జాయింట్ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది psoriatic arthritis పేషెంట్లో. అంటే దీన్ని కాంప్లికేషన్స్ ఆఫ్ the సోరియాసిస్గా చెప్పుకోవచ్చు. ఒకటి జాయింట్ ఇన్వాల్వ్మెంట్, రెండవది నెయిల్ ఇన్వాల్వ్మెంట్. మన హెల్దీగా ఉండాల్సిన కాన్వెక్స్ షేప్ అనేది కోల్పోవడం జరుగుతుంది. నెయిల్స్ మీద పిట్టింగ్ అవ్వడం, రిడ్జెస్ ఫామ్ అవ్వడం, నెయిల్స్ తొందరగా బ్రేక్ అవ్వడం, దాని షేప్ ఆల్టర్ అవ్వడం, ఇట్లాంటి నెయిల్ డిఫార్మిటీ కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో హోమియోపతి వల్ల ఇట్లాంటి కాంప్లికేషన్స్ డెవలప్ అవ్వకుండా ఉంటుంది. For example, steroid based medication కానీ లేకపోతే ఇమ్యూన్ సప్రెసెంట్స్ తీసుకున్నప్పుడు కాంప్లికేషన్స్ ఆగవు. ఇంటర్నల్గా మనకు ప్రాబ్లం అనేది అలాగా ఉంటుంది కాబట్టి ఆ మెడికేషన్స్ అనేవి టెంపరీగా ఎక్స్టర్నల్ రిలీఫ్ మాత్రమే వస్తుంది. ఇంటర్నల్గా డ్యామేజ్ అయ్యే ఆటో ఇమ్యూన్ సిస్టమ్ ఇంకొక వైటల్ ఆర్గాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తుంది. హోమియోపతిలో మాత్రం స్లోగా డిసీజ్ హీల్ అయినప్పటికీ కాంప్లికేషన్స్ పెరగకుండా, అంటే డిసీజ్ సెకండ్ స్టేజ్ నుంచి థర్డ్ స్టేజ్కి లేదంటే థర్డ్ స్టేజ్ నుంచి ఫోర్త్ స్టేజ్కి ప్రోగ్రెషన్ ఆఫ్ the disease అనేది వన్స్ హోమియోపతి స్టార్ట్ చేసిన పేషెంట్స్లో ఉండదు. ఇది ఒకటి కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు. అండ్ గ్రాడ్యువల్గా డే బై డే డిక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
మేడం, అంటే ఈ సోరియాసిస్లో ఏమైనా టైప్స్ ఉంటాయా? అంటే వేరియంట్స్ ఏమైనా ఉన్నాయా? సో అదొకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
Six types of the psoriasis ఉంటాయి.
ఇలా సిక్స్ టైప్స్ ఎలా డివైడ్ చేయడం జరిగిందంటే బాడీలో ఏ పార్ట్ ఇన్వాల్వ్ అయింది దాన్ని బట్టి సోరియాసిస్ టైప్స్ అనేది డిసైడ్ చేయడం జరిగింది. కొంతమందిలో ఓన్లీ హెయిర్ ఉన్న ప్లేస్లోనే, అంటే స్కాల్ప్లో మాత్రమే అండ్ ఇయర్స్ బ్యాక్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది, దాన్ని scalp psoriasis అంటారు. కొంతమందిలో ఓన్లీ జాయింట్ ఉన్న ప్లేస్లో, అంటే మోచేతులు, మోకాళ్ళు, యాంకిల్ జాయింట్స్, ఇక్కడ ఎక్కడైతే జాయింట్ ఉంటుందో అక్కడ మాత్రమే ప్యాచెస్ కనపడతాయి, దురద రావటం, పొట్టు రావడం ఉంటుంది. దీన్ని ఇన్వర్స్ సోరియాసిస్ అంటారు. ఇంకొకటి గట్టెడ్ సోరియాసిస్ అంటారు. అంటే చిన్న పిల్లల్లో టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లల్లో చిన్న చిన్న డ్రాప్ లాగా ఉంటుంది, హోల్ బాడీ ఇన్వాల్వ్ అవుతుంది, మొత్తం బాడీ అంతా, face, upper part of the body, trunk, back, thighs, కాళ్ళు, మొత్తం హోల్ స్పెసిఫిక్ పార్ట్ లేకుండా మొత్తం శరీరం అంతా చిన్న చిన్న రెడ్ కలర్ ర్యాష్లో ఒక డ్రాప్ లాగా, వాటర్ డ్రాప్ ఎట్లా ఉంటుంది ఆ సైజులో రెడ్ కలర్లో ఉండి వైట్ కలర్ పొట్టు రావటం, దీన్ని గట్టెడ్ సోరియాసిస్ అంటారు.
మొత్తం
ఈ టైప్ ఓన్లీ చిన్న పిల్లల్లోనే చూస్తాం, పెద్దవాళ్ళలో ఈ టైప్ ఆఫ్ the psoriasis చూడం. ఇంకొక సోరియాసిస్ ఏంటి అంటే ప్లాంటో పామార్ సోరియాసిస్. పామార్ అంటే ఓన్లీ అరచేతులు, శరీరంలో ఇంకా వీళ్ళకి ఎక్కడా ఉండదు, ఓన్లీ అరచేతులు, అరికాళ్ళల్లో మాత్రమే ప్యాచెస్ రావటం, ఆ స్కిన్ అంతా కొంత నల్లబడిపోయి మందంగా తయారవ్వటం, నార్మల్గా మన చేతులు కొంచెం మాయిశ్చర్గా ఉండటం, సాఫ్ట్గా ఉంటుంది, క్రాక్స్ ఉండవు.
సాఫ్ట్గా ఉంటుందా ఉంటాయి. అవును,
But palmar psoriasis, plantar psoriasis ఉన్న పేషెంట్లో ఈ అరచేతులు చాలా డ్రైగా అయిపోతాయి, కొంత నలుపుదనం ఉంటుంది, చర్మం మందం ఎక్కడం, కొంతమందిలో పగుళ్ళు రావటం, దీన్ని ప్లాంటో పామర్ సోరియాసిస్ అంటారు. ఈ ఈ భాగంలో ఉన్న వాళ్ళకు మిగతా శరీరంలో ఎక్కడా ఉండదు. సో బాడీలో ఏ పార్ట్లో సోరియాసిస్ వచ్చింది అనే దాన్ని బట్టి టైప్స్ డివైడ్ చేయడం జరిగింది. ఇంకొంతమందిలో ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అంటారు. ఎరిథ్రోడర్మ్, ఎరిథ్రో అంటే రెడ్.
రెడ్, ఓకే,
సో శరీరంలో చాలా పింక్ కలర్లో, రెడ్ కలర్లో మందమైన ప్యాచెస్ ఉండడం, this is the worst form of the psoriasis. అన్ని వెరైటీస్లో ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది చాలా తీవ్రమైన సీరియస్ కండిషన్ చెప్పుకోవచ్చు.
సీరియస్ కండిషన్.
డెత్ రేషియో ఏమన్నా ఉంది సోరియాసిస్ వల్ల అంటే only because of erythrodermic psoriasis.
Psoriasis వల్ల death rare.
Yes, చాలా రేర్ Cases, కొన్ని క్రోర్స్లో ఒకటి. ఎందుకు ఎరిథ్రోడర్మిక్ అనేదంటే ఇది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మిగతా సోరియాసిస్ వన్ ఇయర్లో వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతే ఈ erythrodermic psoriasis with in few డేస్లోనే హోల్ బాడీ టెన్ డేస్లో పెరిగిన కేసెస్ చాలా వైలెంట్గా ఉంటుంది. సో దీనివల్ల స్కిన్ డీహైడ్రేషన్కి లోన్ అయ్యి ఇంకా అదర్ కాంప్లికేషన్స్ యాడ్ అవడం వల్ల చాలా కాంప్లికేషన్స్ ఈ వెరైటీ ఆఫ్ the సోరియాసిస్లో చూడడం జరుగుతుంది. సో వీళ్ళని కొంచెం కేర్ఫుల్గా, ఫ్రీక్వెంట్గా అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది.
Okay, so madam, doctor Care హోమియోపతిలో ఎలాంటి కేర్ అవైలబుల్లో ఉంది అండ్ ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళ హెల్త్ పరంగా?
మెయిన్గా డాక్టర్ కేర్ యొక్క టార్గెట్ ఏమిటి అంటే మెయిన్గా టెంపరీగా రిలీఫ్ కాకుండా ఒక permanent solution from chronic disease అనేది మా క్రైటీరియా.
క్రానిక్ డిసీజెస్ అంటే ఇయర్స్ టుగెదర్ సఫర్ అవ్వడం, ఇంకా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు, లైఫ్ టైం మందులు వాడాల్సిందే అనే కాన్సెప్ట్ కాకుండా ఆటో ఇమ్యూన్ డిసీజెస్, దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా సరే ప్రాపర్ కాన్స్టిట్యూషనల్ treatment ద్వారా నెగటివ్ చేయడం, దీర్ఘకాలికంగా మందులు వాడాల్సిన కాన్సెప్ట్ ఏమీ లేకుండా ఒక పర్సన్ యొక్క సివియారిటీని బట్టి డ్యూరేషన్ అడ్వైస్ చేసి డిసీజ్ ఫ్యాక్టర్ నుంచి బయట చేయడమే డాక్టర్ కేర్ యొక్క టార్గెట్. సో దీని ద్వారా మేము ఎట్లా అప్రోచ్ అవుతామంటే టెంపరరీ స్పెసిఫిక్ మెడిసిన్స్ కాకుండా కాన్స్టిట్యూషనల్ treatment కనుక తీసుకుంటే డెఫినెట్గా ఎనీ ఆటో ఇమ్యూన్ డిసీజ్ తొందరగా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది.
సో డాక్టర్, వింటర్స్లో ఇంకా ఇది మెయిన్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది టీనేజర్స్ దగ్గర నుంచి ఓల్డ్, అసలు ఏజ్ సంబంధం లేదు, ఇంకా చిన్న పిల్లల దగ్గర నుంచి వైట్ ప్యాచెస్ వచ్చేస్తుంటాయి. మౌత్ ఏరియా దగ్గర, చిన్న ఎక్కడ మీరు ప్లేస్ చెప్పండి ఖచ్చితంగా అక్కడ వైట్ చిన్న చిన్న వైట్ ప్యాచెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలా అంటే ఇట్లా ట్రాక్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ వైట్ ప్యాచెస్కి మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి?
సో ఈ వైట్ ప్యాచెస్ ఎందుకు వస్తాయి అనేది దాని కారణాలు వేరుగా ఉంటాయి. ఎస్, చిన్న పిల్లల్లో జనరల్గా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చిన్న పిల్లల్లో వైట్ ప్యాచెస్ ఎక్కువగా ఫేస్ మీద, చేతుల మీద కనపడడం జరుగుతుంది. ఇది పోషకాహార లోపం వల్ల, ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల, డైట్ ప్రాపర్గా లేని కిడ్స్, సన్లైట్ ప్రాపర్గా లేని ఎక్స్పోజ్ అవ్వని వాళ్ళలో కొంత డిస్కలరేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది డిసీజ్ కాదు, సో ఓన్లీ డెఫిషియన్సీ వల్ల ప్యాచెస్ రావటం. సో అట్లాంటివి మనం ఐడెంటిఫై చేసి సప్లిమెంట్స్ ద్వారా, ప్రాపర్ డైట్ ద్వారా ఫ్యూ వీక్స్లోనే ఆ ప్యాచెస్ పోతాయి.
ఓకే.
బట్ కొన్ని డిసీజెస్ ఉంటాయి, అంటే విటిలిగో అండ్ ల్యూకోడర్మా. ల్యూకో అంటే వైట్, డర్మా అంటే స్కిన్, చర్మం మీద వచ్చే వైట్ ప్యాచెస్ని, ఇవి డిసీజెస్.
వైట్
సో ఎలా ఉంటుందంటే చూడగానే గన్ షాట్గా ఆ ఏరియా అంతా ప్యూర్ వైట్ కలర్లో, మన జన్మ జనరల్గా మన స్కిన్ కలర్ అంటే మనము వీటిష్ కాంప్లెక్షన్ are మన ఇండియన్ కలర్కి రీజన్ అయ్యేది మెలనిన్ హార్మోన్. ఈ హార్మోన్ డిఫెక్ట్ వల్ల, హార్మోన్ సిక్రీషన్లో వచ్చే డెఫిషియన్సీ వల్ల వచ్చేదే వైట్ ప్యాచెస్ అంటే విటిలిగో. ఇది కూడా ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు, అంటే హార్మోన్ డెఫిషియన్సీ వల్ల వచ్చేది. సో జనరల్గా ఇవి ఎక్కడ ఉంటాయంటే ఫింగర్స్ ఎండింగ్లో, నెయిల్కి ఫింగర్కి మధ్యలో కానీ, ఫేస్ మీద, లిప్స్ ఏరియాలో, క్యూటేనియస్ జంక్షన్స్ ఎక్కడ ఉంటే అక్కడ, కొంతమందికి ప్రైవేట్ పార్ట్స్లో కూడా ఇట్లాంటి వైట్ ప్యాచెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎప్పుడు గుర్తించాలంటే కొంతమందిలో ఆ భాగంలో సెన్సేషన్ తెలియదు, మనం టచ్ చేసినా లేకపోతే ఏదైనా బర్న్ సెన్సేషన్, అట్లాంటి సెన్సేషన్ అనేది ఉండకపోవచ్చు కొంతమందిలో. ఆ క్లినికల్ సిమ్టమ్స్ అనేవి అందరిలో ఒకలా ఉండకపోవచ్చు. బట్ ల్యూకోడర్మా కూడా ఇలాంటి వైట్ ప్యాచెస్ ఉండడం జరుగుతుంది. సో వైట్ ప్యాచెస్ ఒక్క భాగంలో స్టార్ట్ అవుతుంది శరీరంలో, గ్రాడ్యువల్గా పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది.
ఓవరాల్గా
ఇది కూడా ఎందుకంటే ఒక రకమైన ఆటోఇమ్యూన్ డిజార్డర్ కింద చెప్పుకోవచ్చు. చాలా స్లోగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇనిషియల్గా ఒక స్టేజ్లో ఒక్క భాగంలో స్టార్ట్ అవుతుంది బాడీలో, క్రమేణా ఇంకొక ప్లేస్లో స్టార్ట్ అవ్వడం, ప్యాచెస్ మల్టిపుల్ అవ్వడం జరుగుతుంది.
సో ప్రివెంటివ్ మెజర్స్ సోరియాసిస్కి ఏం చెప్తామో కంప్లీట్గా విటిలిగో కూడా అదే. అంటే ఎక్కువ మీట్ తీసుకోకుండా ఉండడం, ఫ్రెష్ ఫుడ్, ఎక్కువ leafy vegetables, nutrients diets, millets, పోషకాహారం, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, అధిక ఒత్తిడికి లోనయ్యే వాళ్ళలో కూడా హార్మోన్ డిస్టర్బెన్సెస్ అనేవి కామన్. సో ఎక్కువ pressure, mental stress, mental trauma ఉన్న వాళ్ళలో ఈ విటిలిగో అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
Okay.
So life style changes కూడా చాలా ఇంపార్టెంట్. తగినంత విశ్రాంతి, తగినంత నిద్ర, seven to eight hours proper sleep, మన లైఫ్ స్టైల్ కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండటం, సెడెంటరీ లైఫ్ నుంచి దూరంగా ఉండటం, ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్తో కూడా మనం స్ట్రెస్ నుంచి బయటపడి ఈ ల్యూకోడర్మా are విటిలిగోని తగ్గించుకునే అవకాశం హోమియోపతి ద్వారా ఉంటుంది.
మనం అలాగే అంటే ఎలాగో వింటర్ సీజన్ ఇంకా స్టార్ట్ అయిపోయింది అండ్ చాలా మంది ఏం క్రీమ్ వాడాలి అంటే ఏమేం ఇంగ్రీడియంట్స్ ఉన్న క్రీమ్స్ వాడాలి అని చెప్పేసి చాలా వీడియోస్ వచ్చేసరికంటే అంటే ఇప్పుడు ఏది నమ్మాలి అనేది చాలా మంది డౌట్స్ ఉంటాయి. అండ్ మార్కెట్లో ఎన్నో క్రీమ్స్ ఉన్నాయి అండ్ కొన్ని కొన్ని సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి పడవు. ఇప్పుడు వైట్ ప్యాచెస్ ఉన్నదానికి కూడా వంద క్రీములు చెప్తారు. సో యాజ్ ఏ డాక్టర్గా వింటర్ సీజన్లో కొంచెం స్కిన్ సాఫ్ట్ ఉండి హైడ్రేటెడ్గా ఉండాలి అంటే ఎలాంటి క్రీమ్స్ వాడాలి అండ్ ఏం ఇంగ్రీడియంట్స్ ఉండాలండి?
స్కిన్ మెజర్స్ కానీ ఏదైనా ప్రివెంటివ్ మెజర్స్ న్యాచురల్గా ఉండాలి. కెమికల్ బేస్డ్ కానివ్వండి, ఫాస్ట్గా రిలీఫ్ వచ్చిన ఏదైనా ఫాస్ట్గానే డ్యామేజ్ అవుతుంది. సో కెమికల్కి ఎంత దూరంగా ఉండడం అంత మంచిది. మేమైతే ప్యూర్గా న్యాచురల్ బేసిస్ ప్రివెంటివ్ మెజర్స్ చెప్తాం. ఇంత ఇంతకుముందు చెప్పినట్లుగా ఇంటర్నల్గా స్కిన్ బాగుండాలంటే మనం తీసుకునే వాటర్ ఇంటేక్, మనం తీసుకునే ఫుడ్, న్యూట్రియంట్స్, ఇది ఎయిటీ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఎక్స్టర్నల్గా కూడా simple Vaseline, simple Vaseline petroleum jelly and simple coconut oil, ఎక్కువసేపు బాడీ మీద మాయిశ్చర్ కంటెంట్ బ్యాలెన్స్ చేసేవి న్యాచురల్ ప్రోడక్ట్సే హెల్దీ. కెమికల్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
Thank you ma'am, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.